KBR న్యూస్కి స్వాగతం.
ఇక్కడ మనం చూస్తే సుదీర్ఘ ప్రస్థానంలో engineering, medicine, management, law, B Ed, pharmacy, dental, hotel management దగ్గర దగ్గర పద్దెనిమిది కాలేజీలు. ఈరోజు మీరు చూస్తే ఇరవై ఎనిమిది వేల మంది స్టూడెంట్లు, మూడు వేల మంది ఫ్యాకల్టీలు యాభై సంవత్సరాలు చరిత్ర సృష్టించారంటే ఇందులో ఉన్న మిమ్మల్ని అందరినీ పేరు పేరున అభినందిస్తున్నాను. ఇప్పుడే మేనేజ్మెంట్ చెప్తున్నారు, మేము మేము కొంత ల్యాండ్ ఇస్తే అగ్రికల్చర్ కాలేజ్ పెడతామని. నేను ఒకటే చెప్పాను, ఇప్పుడు అగ్రికల్చర్ కాలేదు, కానీ మీరు పెట్టాల్సిన అగ్రి టెక్ పెట్టాలి. ఏ కోర్సెస్కైనా రాబోయే రోజుల్లో టెక్నాలజీ జోడించాల్సిన అవసరం ఉంది. అప్పుడే ప్రపంచాన్ని శాసించే శక్తి మన పిల్లలకు మనం ఇవ్వగలుగుతామని ఇప్పుడే వారికి సజెషన్ ఇచ్చాను. తప్పకుండా తొందరలోనే సిద్ధార్థ అకాడమీ ముందుకొస్తే అగ్రి టెక్ను పెట్టి అగ్రికల్చర్ టెక్నాలజీ కాలేజ్ పెట్టడానికి ప్రభుత్వం సహకరిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఎప్పుడు కూడా విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాను ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి. నేను మీ విజిల్స్ చూస్తే, పిల్లల యొక్క ఇక్కడ విజిల్స్ కానీ కేరింతలు చూస్తే నాకు కూడా పాత రోజులు జ్ఞాపకం వస్తాయి, విద్యార్థి రోజులు జ్ఞాపకం వస్తాయి. నేను కూడా మీ మాదిరిగానే అల్లరి పిల్లవాడిని, అల్లరి స్టూడెంట్గా ఉండేవాడిని, స్టూడెంట్ లీడర్గా కూడా రాణించాను. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆ రోజు నా క్యారియర్ నేను డిసైడ్ చేసుకోవాలన్నప్పుడు మా టీచర్లు కానీ మా స్నేహితులు కానీ కొన్ని సూచనలు ఇచ్చారు. బాగా చదువుకుంటే ఆల్ ఇండియా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయొచ్చని. నేను దాని మీద ఎప్పుడూ శ్రద్ధ పెట్టలేదు. ఆ పని మనం చేయలేమని నేను కన్క్లూజన్కి వచ్చాను. మా వైస్ ఛాన్సలర్ ఒకరోజు నన్ను పిలిచి, నువ్వు యాక్సెప్ట్ చేస్తే నిన్ను ఫ్యాకల్టీ మెంబర్గా తీసుకుంటాను, యూనివర్సిటీ అంటే బెస్ట్ ఉద్యోగం అన్నాడు. గ్యారంటీ, టీచ్ చేసే పని కూడా ఉండదు, రెండు గంటలే టీచింగ్ ఉంటుంది, మిగిలిన టైం అంతా రీసెర్చ్ ఉంటుంది.
నేను ఒకే మాట చెప్పాను, నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలని నిర్ణయం చేసుకున్నాను, ఈ క్యాంపస్ నుంచే పోటీ చేస్తున్నాను, గెలిచి మళ్ళీ ఎమ్మెల్యేగా మీ దగ్గరకు వస్తానని మా వైస్ ఛాన్సలర్కి ఆ రోజు చెప్పాను. నా ఆలోచన ఒకటే, నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉంటా, ఒక ఎమ్మెల్యేగా ఉంటే, ఒక మంత్రిగా ఉంటే ఐఏఎస్ ఆఫీసర్ను కూడా కంట్రోల్ చేసే పరిస్థితి వస్తుందని నేను ఎమ్మెల్యేగా రాజకీయాల్లోకి ప్రజాసేవ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఆ రోజు నేను ఆ నిర్ణయం తీసుకున్నా. ఒక నిర్ణయం తీసుకోవడం కాదు విద్యార్థులు, మీకు చెప్తున్నా, ఆ నిర్ణయం తీసుకున్నాక ఆ నిర్ణయాన్ని సాధించడానికి మీరు కృషి చేస్తే ప్రపంచంలో సాధించలేంది ఏదీ లేదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు సిద్ధార్థ మెడికల్ కాలేజ్ ఆయన ఒకటి అడిగాడు, ఈ సిద్ధార్థ మెడికల్ కాలేజీని గవర్నమెంట్కి ఇవ్వండి, నేను దీన్ని తీసుకుంటానంటే ఒక్క మాట మాట్లాడకుండా, ఒక్క పైసా కాంపన్సేషన్ అడగకుండా పూర్తిగా సహకరించిన సిద్ధార్థ అకాడమీ వారిని, మేనేజ్మెంట్ని అభినందిస్తున్నా. ఆ తర్వాత అదే కాలేజీని దేశంలోనే మొట్టమొదటిసారిగా మెడికల్ యూనివర్సిటీ పెట్టిన ఘనత నందమూరి తారక రామారావు గారికి దక్కుతుంది. అది ఆయన విజన్. ఆ తర్వాత నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను పిలిచి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఇస్తున్నాం, మీరు కూడా ముందుకు రండి, ఆ రోజు మీ దగ్గర మేము కాలేజ్ తీసుకున్నాం, తిరిగి నేను మెడికల్ కాలేజీ మీకు ఇస్తానని నేనే ఆఫర్ ఇచ్చి మెడికల్ కాలేజీ అకాడమీకి ఇచ్చాను. అది మీ యొక్క స్ఫూర్తి, యొక్క కాలేజీ అకాడమీ యొక్క స్ఫూర్తి, ఒక నమ్మకం. ఆ నమ్మకంతోనే ఆ రోజు మెడికల్ కాలేజీ.